జై శ్రీరామ్ అండి. ఒక రైతు ఆర్థిక పరిస్థితి బాగలేక తన దగ్గరున్న ఏడు జీవాలను సేల్‌కైతే పెట్టడం జరిగిందండి. పూర్తి వీడియో అయితే చూడండి. నచ్చితే ఎవరికైనా డైరెక్ట్‌గా రైతుకు కాల్ చేసి మాట్లాడుకొని తీసుకోవచ్చండి. ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేషనల్ వీడియోస్ కోసం మన raithu mitrudu పేజ్‌ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఇదే విధంగా మీ దగ్గరున్న పశువులను అమ్మాలి అనుకుంటే మా raithu mitrudu పేజ్‌ని అయితే మీరు కనెక్ట్ కావచ్చండి. మా నెంబర్ వచ్చేసి seven three nine triple six three six double zero అండి. మీకు డిస్ప్లే పైన కూడా ఇవ్వడం జరిగింది. డైరెక్ట్‌గా కాల్ చేసి అయితే మీరు ఏవైతే అమ్మాలనుకుంటారో అవి మా వాట్సాప్ నెంబర్‌కి అయితే షేర్ చేసి డీటెయిల్స్ అయితే పంపించగలరు. మేమైతే మీకు ఫ్రీ ఆఫ్ సర్వీస్ అయితే ఇవ్వడం జరుగుతుంది. డైరీ ఫార్మ్స్‌కి అయితే చార్జెస్ ఉంటాయండి. ప్రజెంట్ మీరు చూస్తున్న డైరీ ఫామ్ వచ్చేసి మనకు Somaram Thanda Village, Gandhari Mandal, Kamareddy District, Telangana లో అయితే అవైలబుల్ ఉందండి ఈ డైరీ ఫాము. ఈయన దగ్గర వచ్చేసి మొత్తం మనకు రెండు ఆవులు, ఐదు ఆడ లేగ దూడలు ఉన్నాయని చెప్పి రైతు అయితే మనకు చెప్పడం జరిగింది. మీరు చూసుకోవచ్చు వీడియోలో ఎలా ఉన్నాయని చెప్పి. ప్రజెంట్ మీరు చూస్తుంది ప్రెగ్నెంట్తో ఉన్న ఆవండి. దీని క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. ఇది ఎయిట్ మంత్స్ ప్రెగ్నెంట్ ఉందని చెప్పి రైతు అయితే మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజెంట్ అయితే ఇది పాలేమి ఇస్తలేదండి. ఇదైతే మనకి ఇప్పుడు ఈంతే సెకండ్ లాక్టివేషన్ చెప్పడం జరిగింది. మీరు చూసుకోవచ్చు క్వాలిటీ ఏ విధంగా ఉందని చెప్పి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న క్వశ్చన్ అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఆవు ఏ బ్రీడ్కి చెందిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్ ద్వారా అయితే తెలియజేయగలరు. అదేవిధంగా మీరు చూస్తుంది రెండో ఆవండి. ప్రజెంట్ మీరు చూస్తుంది జెర్సీ బ్రీడ్కి చెందిన ఆవండి. మీరు చూసుకోవచ్చు క్వాలిటీ ఏ విధంగా ఉందని చెప్పి. ఇది ప్రజెంట్ అయితే టూ అండ్ హాఫ్ లీటర్ పాలిస్తుందని చెప్పి రైతు అయితే మనకు చెప్పడం జరిగింది. దీని ఇది కూడా ప్రెగ్నెంట్తో ఉందని చెప్పి చెప్పడం జరిగిందండి. ఎవరికైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ రైతు యొక్క నెంబర్కి అయితే డైరెక్ట్గా కాల్ చేసి అయితే మాట్లాడుకోవచ్చు. ఈ రెండు ఆవుల క్వాలిటీ ఏ విధంగా ఉంది, వాటికి ప్రైస్ ఎంతవరకు పెట్టవచ్చు అని చెప్పి ప్లీజ్ కామెంట్ సెక్షన్ ద్వారా అయితే మాకు చెప్పొచ్చండి. ఎందుకంటే ఇవి లాట్లు అయితే అమ్మడం జరుగుతుంది కేవలం లక్ష యాభై వేలకి కాబట్టి ఇండివిజువల్గా ప్రైస్ అయితే రైతు చెప్తలేదండి. మీకు ఎవరికన్నా ఇండివిజువల్గా ఎంత పెట్టొచ్చో ఐడియా ఉంటే ప్లీజ్ కామెంట్ సెక్షన్ ద్వారా అయితే తెలియజేయండి. తోటి రైతులకైతే ఉపయోగపడుతుంది ఇలా మీరు చెప్పడం వల్ల. అదేవిధంగా ఇప్పుడు మీరు చూస్తున్న జెర్సీ ఆవు ఎన్నో లాక్టివేషన్ అనుకుంటున్నారో ప్లీజ్ కామెంట్ సెక్షన్ ద్వారా అయితే తెలియజేయగలరు. అదేవిధంగా మీరు ఎన్నో లాక్టివేషన్ అని చెప్పి ఎలా గుర్తుపట్టారో కూడా కామెంట్ సెక్షన్ ద్వారా అయితే తెలియజేయగలరు. ఇలాంటి ఇన్ఫర్మేషనల్ వీడియోస్ తోటి రైతులకు చాలా ఉపయోగపడుతూ ఉంటాయి. మీరు చెప్పే ప్రతి కామెంట్ చాలా వాల్యుబుల్ కామెంట్ అండి. ప్రజెంట్ మీరు చూస్తున్నవి వచ్చేసి ఆవు దూడలండి. ఇవి వచ్చేసి మొత్తము ఫీమేల్సే ఉండడం జరిగింది. మొత్తం ఐదు దూడలు అయితే అవైలబుల్ ఉన్నాయని చెప్పి రైతు మనకు చెప్పడం జరిగింది. అదేవిధంగా వీటి ఏజ్ గురించి చూసుకుంటే ట్వెల్వ్ మంత్స్ ఏజ్ నుంచి మనకు ట్వంటీ మంత్స్ ఏజ్ మధ్యలో అయితే ఉన్నాయని చెప్పి రైతు చెప్పడం జరిగింది. మీరు చూసుకోవచ్చు క్వాలిటీ ఏ విధంగా ఉంది, వాటి సైజెస్ ఏ విధంగా ఉన్నాయని చెప్పి. మొత్తం ఐదు దూడలండి. రెండు బ్లాక్ కలరు, మూడు గ్రీన్ కలర్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. అదేవిధంగా వీటిని ఇండివిజువల్గా కొనాలి అనుకుంటే దూడలకి ఎంత వరకు ప్రైస్ పెట్టొచ్చో ప్లీజ్ కామెంట్ సెక్షన్ ద్వారా అయితే తెలియచేయగలరు. మొత్తం ఫీమేల్సే కాబట్టి ఎంతవరకు పెట్టొచ్చు, అదేవిధంగా రెండు ఆవులకు కూడా ఎంతవరకు పెట్టొచ్చో ప్లీజ్ చెప్పండి. రైతు అయితే మనకు లక్ష యాభై వేలు అయితే చెప్పడం జరిగింది ప్రైస్ అయితే. మనం ఎంతవరకు వీటన్నిటికీ ప్రైస్ పెట్టొచ్చో ప్లీజ్ కామెంట్ సెక్షన్ ద్వారా అయితే మాకు తెలియచేయగలరు. తోటి రైతులకైతే చాలా ఉపయోగపడుతుంది. ఇక చివరిగా మళ్ళీ ఒకసారి అడ్రస్ అండి. Somaram Thanda Village, Gandhari Mandal, Kamareddy District, Telangana లో అయితే ఇవి అవైలబుల్ ఉన్నాయండి. రైతు Contact నెంబర్ వచ్చేసి double nine eight double nine two eight two zero eight అండి. డైరెక్ట్‌గా కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. అలానే అదేవిధంగా Contact నెంబర్ డిస్క్రిప్షన్‌లో కూడా ఇవ్వడం జరిగిందండి. డైరెక్ట్‌గా చూసుకొని తీసుకోగలరు. అదేవిధంగా ఈ ఆవులకు సంబంధించిన డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్‌లో ఉంటాయి. అదేవిధంగా అడ్రస్ కూడా ఉంటుందండి. అక్కడ కూడా మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇదే విధంగా మీ దగ్గరున్న డైరీ ఫామ్ వస్తువులైనా సరే, వ్యవసాయానికి సంబంధించిన వస్తువులైనా సరే, అగ్రికల్చర్‌కి సంబంధించిన వస్తువులైనా సరే, ఆహ్, పశువులైనా సరే సేల్ చేయాలి అనుకుంటే మా raithu mitrudu నెంబర్ అయిన seven three nine triple six three six double జీరోకి పూర్తి వివరాలు పంపించినట్టయితే మేము ప్రాపర్ వేలో వీడియో చేసి ఇలా పది మందికి తెలిసేటట్టయితే ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికైతే ప్రయత్నిస్తూ ఉంటామండి. అదేవిధంగా వీటికి మేము చేసినందుకు అయితే ఎటువంటి ఛార్జెస్ అయితే తీసుకోమండి. మీ కృతజ్ఞతతో ఏమైనా చేసినట్టయితే యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా డైరీ ఫామ్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళకు, లేకపోతే షాప్స్ మెయింటైన్ చేస్తున్న వాళ్ళకు మనమైతే ఫ్రీ సర్వీస్ అయితే అవైలబుల్ లేదండి మన దగ్గర. ఛార్జెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. బట్ మనం ప్రాపర్ వేలో అయితే వీడియో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. పది మందికి తెలిసేలాగా అయితే ప్రమోట్ చేయడం జరుగుతుంది. ఈ సర్వీస్ మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ సెక్షన్ ద్వారా అయితే మాకు తెలియజేయగలరు. Thank you for watching this wonderful video. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషనల్ వీడియోస్ కోసం ఇప్పుడే మన రైతు మిత్ర పేజీని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ప్లీజ్ షేర్ చేయండి.